దీనిపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి మోహన్ అందిస్తారు. మోహన్,
Thank you Ramadevi. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, ఏదైతే చంద్రబాబు నాయుడు ఇప్పటికి 19 రోజులుగా అరెస్ట్ అయ్యి రిమాండ్ రాజమండ్రి సెంట్రల్ జైల్లో అనుభవిస్తున్న తరుణంలో పార్టీ పగ్గాలు ఎవరు లీడ్ చేస్తారు, ఎలా చేస్తారు అనే అంశంపై వెంటనే లోకేష్ అన్ని చూసుకుంటాడనే వాదన అందరిలో వినబడింది. అయితే లోకేష్ అనుకున్నట్లుగానే ఒక 4-5 రోజులు అన్ని ఆయనే నడిపించారు. ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ వచ్చి చంద్రబాబుతో ములాఖాత్ అయిన నేపథ్యంలో తర్వాత పవన్ కళ్యాణ్ ఈ ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చి ఇద్దరం కలిసి జనసేన టీడీపీ పొత్తు ఉంటుంది, ఖచ్చితంగా పొత్తుతోనే పోటీ చేస్తామని చెప్పిన తర్వాత లోకేష్ కూడా ఆ దిశగానే అన్ని ఏర్పాట్లు చేశారు. అయితే లోకేష్ మళ్ళీ అరెస్టు చేస్తారనే ఒక ఇది రావడంతో వెంటనే ఢిల్లీ వెళ్ళి ఢిల్లీ పర్యటనలో, ఢిల్లీ న్యాయ పోరాటాలు, అలాగే ఢిల్లీ నేషనల్ మీడియాలో అన్ని కూడా చేయడం ఇది కూడా చూస్తాం. ఇదంతా ఓ పక్కకు పెడితే మరో పక్క అసలు ఆ బ్రాహ్మణి భువనేశ్వరి ఇద్దరు కూడా పార్టీ లీడ్ చేస్తారు. వీళ్ళిద్దరు కూడా ఫస్ట్ అసలు పొలిటికల్ ఇప్పటి వరకు కూడా భువనేశ్వరి ఎక్కడా కూడా పొలిటికల్ గా బయటకు వచ్చిన సందర్భాలు లేవు. అయితే ఏదైతే ఫస్ట్ రాజమండ్రిలోనే ఈ క్యాండిల్ ర్యాలీ అని చెప్పి ఒకటి ఏర్పాటు చేసి అత్యధికంగా మహిళలందరూ కూడా ఆ క్యాండిల్ ర్యాలీలో పాల్గొనడం వీళ్ళంతా కూడా ఇచ్చేయడంతో అక్కడ బ్రాహ్మణి స్టేట్మెంట్ ఇచ్చింది, అక్కడేమో భువనేశ్వరి మాట్లాడలేదు. అయితే ఏదైతే కాలక్రమేణా ఆ బ్రాహ్మణి కూడా ఏదైతే బ్రాహ్మణి కూడా ఇన్సైడ్ మొత్తం అంతా కూడా చూసుకోవడం, ఈ రోడ్డు మీదకి ఏదైతే రోడ్డుకి నిరసనలు చేస్తున్నారో, ఎందుకంటే టీడీపీ శ్రేణులందరూ కూడా ప్రతి నియోజకవర్గ కేంద్రాల్లో ఈ నిరసన ప్రదర్శనలు, నిరసన శిబిరాలు ఏర్పాటు చేశారు. వీటికి ప్రతి అవకాశం ఉన్న మేర ప్రస్తుతం అన్ని శిబిరాల్లో కూడా లేడీస్ ని ఎక్కువగా సేకరించి ఆ లేడీస్ కి స్వయంగా నారా భువనేశ్వరి రంగంలో దిగి నారా భువనేశ్వరి ప్రతి విషయంలో కూడా మహిళలకు అందరికీ కూడా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. నా భర్త ఏం చేసేవారు, ముఖ్యమంత్రిగా ఆయన అంతా ప్రజల గురించి ఆలోచించేవాళ్ళు, ప్రజల మీద అంతా ఎక్కువగా ఇంట్రెస్ట్ తీసుకునేవాళ్ళు, జైల్లోకి వెళ్ళినా సరే ప్రజలు ఎలా ఉన్నారని చెప్పి అడుగుతున్నారని చెప్పి ఒక సింపతి గెయిన్ చేసే ఒక ఇదంతా కూడా అది కార్యాచరణలో భాగంగానే జరుగుతున్నట్లుగా మొత్తం అందరూ కూడా చెప్పుకుంటున్నారు. ఇటు నారా భువనేశ్వరిని కూడా స్వయంగా సీనియర్ లీడర్స్ అందరూ కూడా దగ్గరుండి ఆయనకి మొత్తం ఆవిడకి చెప్పి పంపిస్తున్నట్లుగా తెలుస్తుంది. ఎందుకంటే నారా భువనేశ్వరి స్వయంగా నందమూరి తారక రామారావు ఆయన రాజకీయ కుటుంబంలో నుంచి వచ్చిన మహిళ కాబట్టి కొంత చైతన్యవంతంగానే ఉంటది. డెఫినెట్ గా వీటన్నిటిని కూడా ఒక్కసారిగా ఏదైతే మొత్తం పరిస్థితులు అన్నింటినీ కూడా అనుకూలంగా మార్చుకునే అవకాశాలు ఎక్కువగా కనబడుతున్నాయి, చేస్తున్నారు కూడా ప్రస్తుతానికి.
Right
ఇప్పుడు ఈ నేపథ్యంలోనే ఈ నిన్న జగ్గంపేటలో కావచ్చు, ఈ రోజు సీతానగరంలో కావచ్చు, వీటన్నిటిలో కూడా సింపతి గెయిన్ అంశంలో భాగంగానే చంద్రబాబు ఎటువంటి తప్పులు చేయలేదు, ఖచ్చితంగా బయటకు వస్తారు, మీరు ఎవరు కంగారు పడొద్దని చెప్పేసి వీళ్ళందరికీ మహిళలందరినీ కూడా ఉత్తేజపరుస్తూ ఆవిడ speech ఇవ్వడం చూస్తున్నాం రమాదేవి.
right right Mohan, thank you.